తేజవతి మీరేనా?
నేనండి.
ఏడు నుంచి వచ్చారు మీరు?
అదే అండి, పెద్దాపురం మండలం అండి.
పెద్దాపురం మండలం అండి.
పెద్ద పరమ.
పెద్దాపురం దగ్గర మా తిరుపతి అండి.
ఇక్కడ కూడా ఒకటి ఉందా తిరుపతి?
చిన్న తిరుపతి ఉందండి.
పట్టుకో. Fill the Holy Spirit. జాగ్రత్త. ఏయ్ ఏయ్, మీరు వదిలేయాలి. ఎవరు ఏమవుతారు మీకు?
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
ఆడేమవుతాడు? Fill the Holy Spirit. లే లే.
నామంలో శక్తి ఉన్నదయ్యా, హే నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. ఈమె రావాలి. నడుచుకో నడుచుకో నడుచుకో. చప్పట్లు చేతులు చేతులు పైకి చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మా నువ్వు చేతులు పైకెత్తున్నాడు. తల్లి తల్లి, ఆమేన్ జీసస్, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. మైక్ మైక్, హల్లెలూయా. చెప్పు చెప్పు చెప్పు. ఓపిక వచ్చేసిందా? ఓపిక వచ్చిందా?
నాకు నా నిలబెట్టండి నేను ఈ ఈ కడుపు కడుపు నొప్పి నా నిలబెట్టండి.
ముఖం మార్చుకో. మంచిగా నుంచో, మంచిగా అమ్మా.
నా నా నిలబెట్టి అలాగే పడుతున్నానండి.
రైట్. యేసునామలో. డాక్టర్ గారు ఏమన్నారు?
హాస్పిటల్కి తీసుకెళ్ళారండి. నాకు హాస్పిటల్ తీసుకెళ్ళకండి, మీరు గుర్రం కూడా తీసుకుపోండి, నన్ను తీసుకెళ్ళి అక్కడ పారేయండి, నేను మందులు వేసుకోలేను అన్నానండి. అంటే మా అల్లుడు ఫోన్ చేశాడండి, మీకు
ఓ మీరేనా చేసింది? ఏం చెప్పారు?
ఫోన్ చేశాడండి ఇక్కడికి. ఫోన్ చేస్తే.
మీరేమని చెప్పారు?
గుర్రం కూడా తీసుకొద్దాం అనుకున్నానండి. తీసుకొద్దాం అనుకుంటే తర్వాత ఫోన్ చేస్తే విజయవాడ తీసుకురండి అన్నారండి.
ఇప్పుడు నేనైతే కొంచెం శక్తిని రిలీజ్ చేస్తాను మీ అత్తగారికి. కనపడుతుందా ఫేస్లో మార్పులు ఏమైనా కనపడుతున్నాయా? ఓపెన్ చెప్పండి, మీకు ఏమైనా తేజ్ తేడా కనపడుతుందా?
ఇక్కడికి వచ్చిన తర్వాత తేడా కాబడ్డదండి.
కనబడుతుందండి.
ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి పట్టుకుందామా? ఎముకలు నడుములు గుంజుతుంది ఆవిడకి, పొట్ట బరువుగుంది, ఈ కాళ్ళల్లో శక్తి లేదు, ఆమె ఆహారం తింటలేదు. అన్నం తిని తినిపిస్తాను.
తింటలేదండి.
డాక్టర్ గారు పేగులు తీసేయాలంటున్నారా ఏంటి?
కాదండి, ఇన్ఫెక్షన్ కింద అంతే అండి.
అంతేనా? చిన్న విషయం అండి, గడ్డలు కూడా కరిగిపోతాయి.
గడ్డలు గడ్డల కింద కూడా ఉన్నాయి అంటున్నారు.
పట్టుకో.
ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీ.
నొప్పి ఉందా? అడుగు, నొప్పి ఉందా?
గుర్రంలో గుర్రంలో పడేసి అన్నావా? ఎందుకు అక్కడ డాక్టర్ గారు ఉన్నారేంటి అక్కడ?
డాక్టర్ గారు అయితే మళ్ళా రేపు రమ్మన్నారండి. నేను ఇంకా హాస్పిటల్ రాను, నేను అక్కడికే పోతాను, నన్ను తీసుకెళ్ళి అక్కడ పారేయండి, బతికితే వస్తాను, సస్తే పోతాను, నేను అక్కడ తప్ప నేను ఎక్కడికే రాను, నేను ఇండియన్ చేయించుకోలేకపోతున్నాను, రక్త పరీక్షలు చేయించుకోలేకపోతున్నాను.
పడేసేయండి, ఇక అవసరం లేదు తల్లి. కడుపులో నొప్పి ఇప్పుడు ఏమైనా ఉందా చూడు.
కొంత తగ్గినట్టే ఉందండి.
తగ్గిపోయింది. పడుకో అమ్మే తల్లిని తగ్గిస్తాను. విశ్వాసం అండి. నాకైతే ఏడుపు వస్తుందండి. కొంతమంది అంటారు, అయ్యా నిన్ను చూసి నేను చనిపోతాను, నిన్ను చూడాలనిపిస్తుంది అని ఫోన్ చేస్తారు. వాళ్ళ కొడుకులు అంటారు, వద్దమ్మా బాగోలేదు అంటే, నేను అయ్యను చూసి ఆయన చూసి కళ్ళార చూసి నా ప్రాణం అక్కడ వచ్చి కొంతమంది ప్రాణం విడిచిపెడుతున్నారు. వాళ్ళు అలా చెప్పిన వాళ్ళు. కొంతమంది మీరుగా నన్ను అయ్యగారి దగ్గర తీసుకెళ్ళిపోతే నేను చచ్చిపోతా ఎక్కడైనా అయ్యలే అని. అప్పుడు వచ్చి ఇంకా అన్ని ప్రయత్నాలు చేస్తాం, ఇది లాస్ట్, ఇక ఎక్కడ కానీ తగ్గిపోతే చచ్చిపోతా అనుకుని వచ్చి సంపూర్ణమైన ఆరోగ్యం శక్తిని పొందుకుంటున్నారు. హల్లెలూయా. తల్లి వెళ్ళండి, నడుచుకుంటూ వెళ్ళిపోండి స్పీడ్గా. చప్పట్లు కొడతాండి అమ్మని చూస్తా.